ఈరోజు జనసేన పార్టీకి చాలా ముఖ్యమైన రోజు. మొన్న విజయం తర్వాత కేడర్ కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ చేసిన విధానానికి కానీ, ఈ ప్రభుత్వంలో ఆయనకున్న స్థానం కానీ, ఉప ముఖ్యమంత్రిగా ఆయన ముందుకు దూసుకుపోతున్న ఆయన తీసుకుంటున్న నిర్ణయాలకు కానీ, వారి పరిపాలన పట్ల, వారి నాయకత్వం పట్ల చాలా గౌరవం పెరిగిన నేపథ్యంలో మేము ఈ రోజు నుంచి 18వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాం. పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన, 50 మంది నియోజకవర్గంలో వాలంటీర్స్ని పెట్టి పాత సభ్యత్వం రెన్యూల్ చేయటం కానీ, కొత్త సభ్యుల్ని చేర్పించుకోవటం కానీ పెద్ద ఎత్తున ఈరోజు కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. ప్రజల్లో ఉత్సాహం, జన సైనికుడు అవ్వాలని, వీర మహిళ అవ్వాలని చెప్పి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పి ఉత్సాహంతో ఎంతో ఉత్సుకతో అందరూ కూడా ముందుకు వచ్చి సభ్యులుగా చేరుతా ఉన్నారు. మరి మా సభ్యత్వం అంటే ఒక గౌరవం, ఒక అవసరం. ఒక ఏదన్నా యాక్సిడెంట్ జరిగితే ఇన్సూరెన్స్ కూడా మేము పెట్టి 5 లక్షల రూపాయలు ఇచ్చి గత సభ్యులందరూ కూడా దురదృష్టవశాత్తు ఏదన్నా యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి 5 లక్షలు ఇన్సూరెన్స్ కూడా అనేక మందికి నా చేతుల మీద కానీ ఈ నియోజకవర్గంలో కూడా మందికి అందించడం జరిగింది. అంటే సభ్యత్వం డబ్బులు ఏదో తీసుకుని ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ప్రతి నెల గవర్నమెంట్కి పే చేయిస్తూ పార్టీ పవన్ కళ్యాణ్ గారి సొంత డబ్బులతో, ఈ సభ్యత్వ డబ్బులతో ఆ కార్యక్రమాన్ని తీసుకుని ఎవరికైనా దురదృష్టవశాత్తు ఏదన్నా జరిగితే నేనున్నానని చెప్పి ఆయన ఆదుకున్న విధానం ప్రజలకు చాలా నచ్చింది. అందుకే పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా గౌరవం, అవసరం ఈ రెండింటిని పూర్తిగా అర్థం చేసుకున్న ప్రజలు పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారు సభ్యుని అంటే గౌరవం. మేము ఒక ఐడెంటిటీ కార్డు కూడా ఇస్తాం ఎప్పుడు కూడా, అది ఒక గౌరవం. ఎక్కడన్నా ఏదన్నా మంచి పని మీద వెళ్ళినప్పుడు ఎవరినన్నా కలిసి ఏ అధికారికన్నా ఎవరన్నా తీసుకెళ్ళి ఎవరికన్నా ఏదన్నా ఒక పెన్షన్, ఒక సర్టిఫికేట్ ఇప్పించాలన్నప్పుడు ఇదిగో నేను జనసేన సభ్యుడిని అని చెప్పి ఐడెంటిటీ కార్డు చూపించే గౌరవం. అలాగే ఏదన్నా దురదృష్టవశాత్తు జరిగే సంఘటనకు ఇన్సూరెన్స్ కూడా ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు ఆకర్షితులవుతూ ఉన్నారు.
మరి ముఖ్యంగా ఇవన్నిటికన్నా ఆయన మీద పెరిగిన నమ్మకం, మా నాయకుడి పట్ల ఆయన నిబద్ధత పట్ల పెరిగిన నమ్మకం. మీ ద్వారా, మీడియా ద్వారా నేను ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాను. పెద్ద ఎత్తున జనసేన సభ్యులుగా, జన సైనికులుగా, వీర మహిళలుగా చేరండి. చేరి జనసేన పార్టీని స్ట్రెంగ్తెన్ చేయడంతో పాటు మనందరం కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోదామని చెప్పి పిలుపునిస్తూ, ఒక పండుగ వాతావరణంలో ఈ 10 రోజులు ఇది జరగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరికీ కూడా, చేరుతున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Sir, photo, photo sir.
ఇవన్నీ కూడా అండి. కూడా.